నమస్తే తమ్మి, ఎటు పోతున్నావు?
నమస్తే అన్న, ఈ గంగా నీటికి పోతున్నా.
కూర్చున్నాడు పో, ఆడ బాగా దా బాగా దాక్కుంటా ఆడ కూర్చున్నాడు పో, ఆడ కూర్చున్నాడు. ఫూ, అదొక బతికినా? తినుడు, తాగుడు, పండుడు, లేసుడు, ఇదేనా ఒక బతికేనా అది? తమ్మి అదొక బతికేనా తనది?
ఏం చేద్దామన్నా, ఎంతమంది ఉంచినా కానీ తుడుచుకుపోయే రకం. రామరామయ్య బావా.
రామరామ బామ్మది దాదా అచ్చి కుక్కు బారచ్చినప్పు. నీ ఎంకమ్మా మీ తమ్ముడు భలే ఉన్నాడేమో, పొద్దుల పొద్దుల గంత మాటని.
అవునా? గాని నిన్నేమన్నాడు?
నీ ఏమరు గెలకు పొద్దుగల ఇక్కడ తొమ్మిది పది గంటలకు ముఖం కడుతుండే. మీ తమ్ముడు వచ్చి ఏమో పొద్దుల పొద్దులు ఎడుతున్నావు బావ అంటాను బట్టి ఎంత బాధ అనిపించింది.
అగో గట్లెందుకంటాడు? నువ్వు కీకలు పెట్టుకుంటా కట్టుకుంటున్నావు కావచ్చు.
నీ గుద్ద కైకిలోడ మీ ఇద్దరు నదములకు బలిచింది. అయినా నేనేం అనుకుంటలే, ఇంకా కోపైంది.
అయితే కానీ ఇంకెందో బావా, పురుసదు ఉంది లైఫ్.
మరి ఇంకేంది, రిటైర్డ్ అయిపోయింది ఇక.
అగో నీ పాసు కాల నాకు తెలియకుండా నువ్వు జాబ్ ఎప్పుడు ఎత్తిపోయి?
నీ ఎంకమ్మ, నేను ఏడ నీకు తెలియకుండా నౌకరు ఎత్తున్నాయి.
అగో మరి రిటైర్ అయినా అనబడితివి.
అయితే అట్లా విశ్రాంతి తీసుకుంటున్నట్టు. అయితే ఏం పని వచ్చినావు ఇప్పుడు?
అక్క లేదనో బావా.
అక్క పనుకో ఇంకా రాలేదు.
అగో పొద్దుగల మాకొచ్చింది, మళ్ళీ పోయింది.
పగటికెళ్ళి అంగారాం ప్రసాద్ తోటలకు పోయింది. అయినా అది ఇంటికాడ నాకు ఆడెళ్తుంది.
అగో బావా, నువ్వు మూడు పూటలు కమ్మగా తినుకుంటా మెత్తగా వంటావు.
నీ మానంతా కూడా మూడు పూటలు ఆడ తింటున్నాయి. తింటే అరగాల కదా, రెండు పూటలు తింటా.
రెండు పూటలు తినే మనిషివేనా నువ్వు?
నువ్వద్దు నాతోడు రెండు పూటలు తింటా. కాకపోతే బామ్మరిది పొద్దుగల లొట్టకి చాదవుతుంది, ఓ నాలుగైదు బిస్కెట్ ప్యాకెట్లు తింటా. బామ్మరిది పగడికెళ్ళైతే బొబ్బు బువ్వ తింటా. రాత్రికి ఒక పది పన్నెండు రొట్టెలు అయితే చేపించుకుంటా మీ అక్కతోని. టమాటా కూర గట్టిగా అనిపించుకొని తింటా. ఇక మళ్ళీ పిడికడంత బువ్వ కూడా తింటా. అవి తిన్నాక
అగో పది పన్నెండు రొట్టెలు తిన్న తర్వాత అన్నం ఎందుకు?
అచ్చం రొట్టెలు తింటే అరగదు. తర్వాత ఇంత బువ్వ తింటా పిడికడంత తింటే మంచి గలుపుకుంటుంది.
నీ మానంత కూడా మా అక్క ఒక్కతి పొద్దు సమానం కష్టపడితే నువ్వేమో కూర్చుండి మెత్తగా తినుకుంటూ ఉంటావు. అవునోయ్ బావా, అక్కకు నీకు ఎన్నెల్లో ఏటిపాటు?
ఎందుకు?
నువ్వు రిటైర్ అయినా అనబడతాయి మరి.
అది నాకు మేనదేనే, దానికి నాకు నె నెల పదిహేను రోజులు పోటుపాటు అంతే.
మరి ఇది ఎక్కడ న్యాయమే బావా? బావా, నేను వయసులో నీకంటే చిన్నోని, ఇట్లా చెప్తున్నాను ఏమనుకోకు దయచేసి. మొన్న అక్క నాతోటి చెప్పుకుంటా ఎంత బాధపడ్డది నీకు తెలుసా? ఆయన కన్నా ఏడెనకాల పుట్టినోళ్ళు ఎంతో మంచిగా పని చేసుకుని బతుకుతున్నారు. మీ బావ ఒక్క పనిలో నా ఆసరైతుండా అని అక్క నాతో చెప్పుకుంటే ఎంత బాధపడ్డది. అవును బావా, ఇప్పటి వరకు నీ జీవితంలో చీమత్తైన పని చేసినావా? నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఉన్నొక్క బిడ్డకు మేనమామలే పెళ్లి చేసి ఇచ్చిరి. ఇక గొంగళి నాది కాదు చెప్పులు నాది కాదు అని అన్నట్టు బతుకుతున్నావు. సో నీదొక బతికేనా పోయి? అవునోయ్ బావా, ఊళ్ళే ఒక్కొంతోటన మంచివాడు అనిపించుకోపోతేవి ఇన్నేళ్ళ. ఓలింటికి మంచికి పోకపోతేవి, చెడు పోకపోతేవి, ఒక్కళ్ళ కోసమన్నా కన్నీరు కార్చకపోతేవి. నీ బండ పుట్టువాడి సల్లగుండా ఎందుకోయ్ చచ్చిపో.
అంత పెద్ద మాట అంటే కనుక్కోమని ఇంట్లో.
అవును బావా, ప్రధానమంత్రి నీకంటే పెద్దోడే కదా.
ఏ నాకన్నా పెద్దోడు పెద్దోడు.
మరి ఆయనేమో ప్రజల కోసం ఇంకా పని చేస్తుండు, నువ్వేమో రిటైర్ అయినా పడుతుంది. రిటైర్మెంట్ అనే పదం వెనక ఎంతో ఓర్పు, ఎంతో సహనం, ఎంతో శ్రమ, ఎంతో నిబద్ధత ఉంటుంది తెలుసా నీకు? రిటైర్మెంట్ అనే పదం చాలా విలువైంది. మళ్ళోసారి రిటైర్మెంట్ అయినా అని చెప్పని పదం వాడకు. నువ్వు ఒక పని దొంగవు. రిటైర్మెంట్ అనే పదం వాడే అర్హత నీకు లేదు. అవునోయ్, ఇక మంగళ షాప్లో పిల్లగాడు ఇంత గిరాక ఆగుతుందని పేపర్ వేపిస్తే నువ్వు ఓలకి ఇవ్వకుండా గంటలు గంటలు చదవబడుతుంది. ఆ పిల్లగాడు ఎంత బాధపడతాడో తెలుసా నీకు? హోటల్ కాడ పోయి కూర్చుంటావు, ఎవడు ఛాయ్ తాగిపిస్తాడా అని ఎదురు చూస్తావు. కనీసం నీ చేత్తోటి పచ్చి మంచినీళ్ళన్న ఎవరికైనా తాగిపించినావు? అవునోయ్ బావా, నేను వచ్చి గింతసేపు ఆయే ఒక పెగ్గు తాగోయని అంటున్నాను.
మరొక పెగ్గు తాగోయ్.
అవునోయ్, నేను అన్నాను కను. అవు బావా, నీ వల్ల దేశానికి ఎట్లా ఉపయోగం లేదు, ఊరికైతే అసలే ఉపయోగం లేదు. కనీసం కనీసం నీ కుటుంబం కోసమైనా ఉపయోగపడకపోతే ఎట్లా? కనీసం నీ పుట్టబట్ట మందమన్నా నువ్వు పని చేసుకోవాలి కదా. కనీసం నీ పుట్టబట్ట మందమన్నా పని చేసుకోకపోతే ఎట్లా? అవును, బయట నీ గురించి ఎంత చీప్గా మాట్లాడుతున్నారో తెలుసా నీకు? ఇది ఎవరు చెప్పరు బావా, నీరు నువ్వే గ్రహించుకోవాలి.
తప్పు చేసిన బామ్మది, తప్పు చేసిన. జీవితంలో ఎన్నడూ నేను పని చేయలేను. చేసుకున్న దానికి కూడా ఏం పనిలే సహకారం అందియలేను దానికి. ఇక చీయ అన్నలతోనే శభాష్ అనిపించుకుంటున్నా బామ్మడిది. ఏడన్నా పని ఉంటే చూడు,
నిజమేనా?
నిజంగా చూడు.
చూస్తా బావా, తప్పకుండా పని చూస్తా. మెట్పల్లిలా ఒక ఆయన షాప్లో పని ఉన్నదన్నాడు, నీకు అడిగి చెప్తా.
అబ్బా నీ బాంచనే బామ్మడిది, పని పక్క చేయు. ఈ తాగుడు బీవుడు అన్ని బంద్ చేసేది ఇయ్యదు.
అరే బావా, పొద్దున తొమ్మిది గంటలకు రెడీ ఉండు, మెట్పల్లి పోదాం. సేట్ తోటి మాట్లాడతా, నేను పనిలో పెడతా. అట్లాగే అక్కతోటి మీ తమ్ముడు చచ్చిపోయిండని చెప్పు, రేపు పొద్దున దుబ్బగాడి పొలం కాడికి పనికి రమ్మన్నాడు చెప్పు.
ఇంకా మీ అక్క ఆడ పని చేస్తుంది, మీ అక్కని దొరసాని లెక్క ఇంట్లో పెట్టి నేను పని చేస్తా. పోయిరా బామ్మడిది.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూశారా పార్ట్ టూ పనిమంతుడు బాబా బహమరుదుల మజాకు.
మరి ఈ పార్ట్ టూలో గంగన్నలో మార్పు వస్తుందని చెప్పిండు, వస్తుందా రాదా? పార్ట్ త్రీలో నేను చూపించబోతున్నాను. ఎప్పటి లెక్కనే దున్నపోతు మీద వాన పడ్డట్టు దులుపుకొని పోతాడా, లేక చీయనులతోనే శబాస్ అనిపించుకుంటాడా? అది మనం పార్ట్ త్రీలో నేను చూపెడతాం మీ అందరి కోసం. ఆలోపు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరి సపోర్ట్ మాకు కావాలి. మన my salute YouTube ఛానల్ని యూట్యూబ్లో నిలబెట్టండి, మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను. Thank you friends. Ganganna ఏమైనా చెప్తావా?
ఈ యూట్యూబ్ ఛానల్ అనేది మన ఏరియాలో, అంటే నాకు సంబంధించిన ఏరియా ఇక్కడ కమ్మర్పల్లి మండల్ లెవెల్ మన ఫ్యామిలీ రిలేషన్ వాళ్ళందరూ తెలిసిన వాళ్ళకు తెలియని వాళ్ళకు ఈ ఛానల్ ద్వారా మీరు చూడండి, లైక్ చేయండి,
చూడండి, బాయ్. Thank you. Shekhar ఇంకేమైనా చెప్తావా?
లైక్ చేయండి.
Subscribe My Salute YouTube channel.
మామ రాంప్రసాద్ బాయ్.
నమస్కారం అందరికి.